కేంద్ర ప్రభుత్వ కార్మిక మతోన్మాద విధానాలపై ఫిబ్రవరి 16న జరిగే అఖిల భారత నిరసన కార్యక్రమాలను పారిశ్రామిక కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. సిఐటియు మండల కన్వీనర్ గొరిగే సోములు అధ్యక్షతన జరిగిన రామన్నపేట సిఐటియు మండల ముఖ్య కార్యకర్తల సమావేశంలో కల్లూరి మల్లేశం పాల్గొని ప్రసంగించారు.
రామన్నపేట సిఐటియు మండల ముఖ్య కార్యకర్తల సమావేశం సిఐటియు మండల కన్వీనర్ గొరిగె సోముల అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కల్లూరు మల్లేశం మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను కారుచౌకగా అమ్ముతూ కార్పొరేట్ కంపెనీ అధిపతులకు కేంద్ర ప్రభుత్వం కట్టబెట్టారని విమర్శించారు. స్వతంత్రానికి పూర్వం నుండి కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను రద్దు చేసి పెట్టుబడిదారులకు ఉపయోగపడే 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చారని విమర్శించారు. నిత్యం దేశభక్తి గురించి మాట్లాడుతూ దేశ సంపదలను అమ్ముతూ ప్రజల మధ్య వైషమ్యాలు పెంచుతూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ అధికారాన్ని చలాయిస్తున్నారని ప్రతి పౌరుడు ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. జనవరి 22న జిల్లా కేంద్రంలో సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఫిబ్రవరి 16న అన్ని మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో ర్యాలీలు, సభలు నిర్వహించడం జరుగుతుందని, పారిశ్రామిక ప్రాంతాలలో కార్మికులు సమ్మె చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ bjp చేస్తున్న మత రాజకీయాలను తిప్పికొట్టడంలో భాగంగా దేశంలో కార్మిక వర్గం, రైతాంగం, ప్రజలందరినీ చైతన్యం చేయడం కోసం దేశంలోని అన్ని జాతీయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఐక్యవేదిక, సంయుక్త కిసాన్ మోర్చా, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత కిసాన్ సభ్యులు సంయుక్తంగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్, పారిశ్రామిక బంద్కు పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిఐటియు మండల కన్వీనర్ గొరిగే సోములు, భవన నిర్మాణ కార్మిక సంఘం మండల అధ్యక్షులు వంగాల మారయ్య, హమాలీ సంఘం మండల అధ్యక్షులు దండిగ అజయ్, బజార్ హమాలీ సంఘం అధ్యక్షులు అంజయ్య, నాయకులు లక్ష్మణ్, సైదులు, ఎల్లయ్య, అలివేలు, వజ్రమ్మ, కె భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ కార్మిక మతోన్మాద ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 16న జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో, దేశవ్యాప్త నిరసనలో భాగంగా కార్మికులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో bjp అధికారంలోకి వచ్చిన తర్వాత స్వతంత్రానికి పూర్వం నుంచి ఉన్న 44 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చిన పరిస్థితి ఉన్నది. ఇవాళ కార్మికుల సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కును కూడా ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. ఇవాళ జాతీయ సంపదలను ప్రైవేట్ పరం చేస్తూ, కార్పొరేట్లకు దారాదత్తం చేస్తూ ఇవాళ నిత్య దేశభక్తి జపం చేస్తున్న పరిస్థితి ఉన్నది. రైల్వేలను ప్రైవేట్ పరం చేసిరు, విమానాలను ప్రైవేట్ పరం చేసిరు, ఖనిజ సంపదను ప్రైవేట్ పరం చేసినారు. ఏమన్నంటే దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రశ్నిస్తే చాలు దేశద్రోహి అనే పద్ధతులు ఇవాళ bjp వ్యవహరిస్తున్నది. గతంలో దళితులు గొడ్డు మాంసం తిననే పేరుతో దాడి చేసిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఉత్తరప్రదేశ్ ఇతర ప్రాంతాల్లో చూస్తున్న మహిళల్ని కనీసం మనుషులుగా చూస్తున్న పరిస్థితి కూడా లేదు. ఇవాళ దళితులపైన, దళిత మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్న ఘటనలు అనేకం ఉన్నాయి. ఇవాళ బిల్కిస్ బాను కేసు విషయంలో గుజరాత్లో చూసినాం, 11 మంది సామూహిక అత్యాచారం చేసిన నిందితులని ఇవాళ గుజరాత్ ప్రభుత్వం వదిలిపెట్టిన పరిస్థితి ఉన్నది. ఇవాళ సభ్య సమాజం తలదించుకునే పద్ధతులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కార్మికులకు నష్టం చేసే విధానాలు, మరొక వైపు ఈ దేశ రైతాంగాన్ని నష్టం చేసే పద్ధతుల్లో నూతన వ్యవసాయ చట్టాలు ప్రయత్నం చేస్తే ఈ దేశ రైతాంగం కార్మిక వర్గం తిప్పికొట్టింది. అయినా బుద్ధి లేకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతున్నది. నిన్నగాక మొన్న రవాణా రంగ కార్మికులకు నష్టం చేసే పద్ధతుల్లో ఇవాళ న్యాయ సంహిత చట్టంలోని 106 క్లాజ్ 1 క్లాజ్ 2లో చేంజెస్ తీసుకొచ్చి ఇవాళ డ్రైవర్లకు 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల నుంచి 10 లక్షల వరకు జరిమానా అని విధిస్తామని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం బెదిరిస్తున్న పరిస్థితి ఉన్నది. నేరాలు జరిగితే నేరాలు నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ ఆ పేరుతో కార్మికులను పొట్టగొట్టడం, కార్మికులను శిక్షించడం, ఇవాళ ఇన్సూరెన్స్ కంపెనీ యాజమాన్యాలకు ఊడిగం చేసే పద్ధతులు ఇవాళ మోడీ ప్రభుత్వ వ్యవహారం ఉన్నది. దీన్ని కూడా తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. ఈ నెల 25న కలెక్టరేట్ ముందు నిరసన ఉన్నది. 16న జరిగే ఫిబ్రవరి 16న జరిగే జాతీయ స్థాయి నిరసనలో సమస్త కార్మికులు, స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు, ఆయాలు, అదేవిధంగా ఆశాలు, అదేవిధంగా ఉద్యోగులు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, గ్రామ పంచాయతీ హమాలీలు, అన్ని రంగాల కార్మికులు కూడా ఈ దేశవ్యాప్త నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి, ఇండస్ట్రియల్ ప్రాంతాల్లో కార్మికులు నిరసన తెలియజేస్తూ సమ్మెలో కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా పిలిపిస్తా ఉన్నాం. మొత్తం కార్మిక హక్కుల కోసం జరుగుతున్న ఫిబ్రవరి 16 నిరసన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.